హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అయితే జరుగుతుందండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్, మీ లవ్డ్ వన్స్ ట్విస్ట్ ఇస్తా అంటున్నారు, అది మీకా లేక థర్డ్ పార్టీకా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి కార్డ్స్ అయితే తీసుకుంటూ రీడింగ్ అయితే చెప్తానండి. వారు అలా ఎందుకు అంటూ ఉన్నారు? 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది బాటమ్ ఆఫ్ the deck. Me person అయితే పాజిటివ్ ఎనర్జీతో అయితే ఉన్నారండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి first card. Knight of cups వచ్చేసింది. Two of swords, three of swords, sorry అండి, four of swords, the chariot, page of wands, six of pentacle, the moon, knight of swords, justice. Final card justice card వచ్చిందండి. మీ పర్సను అయితే గతంలో మీ దగ్గర ఏం చేశారనంటే మీరు తన నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేదానికి చాలా స్ట్రాటజీస్ అయితే ప్లే చేశారండి. ఏం చేస్తే మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారు, ఎంతమంది థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేస్తే మీరు తన నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారు, ఏం చేస్తే టోటల్ అనేటి చాలా ట్రిక్స్, మైండ్ గేమ్స్, అన్ని స్ట్రాటజీస్ అయితే ప్లే చేశారండి.
మీ పర్సన్ అయితే చాలా ఈగోయిస్టిక్ పర్సన్, చాలా ప్రౌడ్ ఉంటుంది, గర్వం ఉంటుంది. అది మీ పైన మాత్రమే. మీ పైన ఎందుకు ఉంటుందంటే మీదైతే ఒక డివైన్ బంధం, మీరు తన పర్సన్ అన్న ఫీల్ అన్నమాట తనకి. ఇంకొకటి, మీరు తనకంటే చాలా బలహీనమైన పర్సన్ అని మీ పర్సన్ యొక్క ఉద్దేశం. తన మైండ్ గేమ్స్ కానీ, తన ట్రిక్స్ కానీ, తన స్ట్రాటజీస్ కానీ ఇతరుల పైన తను ప్లే చేయలేడు. ఎందుకు అనంటే ఇతరులు తనకి వాల్యూ ఇవ్వరు, తనని ఎవ్వరు కూడా నమ్మరు. అంత ఎనర్జీ అంటే ఇతరుల కంటే మంచి ఎనర్జీలో ఉన్న పర్సన్ అయితే కారు. మీరు తన దృష్టిలో తనతోటి మీకు బంధం అనేది ఉంది కాబట్టి మిమ్మల్ని అయితే అలా బలహీనమైన పర్సన్ లాగా అనుకోని మీ పర్సను మీ పైన ట్రిక్స్ ప్లే చేసి వారైతే మిమ్మల్ని చాలా ఆడుకున్నాడండి. అంటే ఒక ఫిజికల్ పరంగా, మెంటల్ పరంగా అన్ని విధాలుగా మీకు లాసు, నష్టము, నమ్మక ద్రోహము అనేది చేసి మీ పర్సన్ అయితే చూపెట్టారు. ఇప్పుడు నేను ట్విస్ట్ ఇస్తా అంటూ ఉన్నారు. ఎవరికి ట్విస్ట్ ఇస్తా అంటున్నారంటే ఫాస్ట్ లైఫ్లో తనైతే మీ లవ్, కేర్, ఎమోషను మీరు బెగ్గింగ్ చేసుకున్నారండి. ఇలా బ్రతిమలాడుకున్నారు, చాలా ప్రాధేయపడ్డరు. ఎంతో అంటే మీకు తనతోటి బంధం అనేది ఉండడం వల్ల మీరు ఒక స్టెప్ కాదండి, 100 స్టెప్స్ అనేటివి కిందికి డౌన్కు మీరు మీ పర్సన్ దగ్గర వేడుకున్నారు. కానీ మీ లవ్, కేర్ను అంతా కూడా మీరు తన పైన ఎఫర్ట్స్ పెడుతుంటే తన అదర్స్ పైన ఇలా పెడుతూ మిమ్మల్ని అయితే చాలా చులకనగా, హేళనగా చేస్తూ, ఇన్సల్ట్ అనేది చేసి, నమ్మక ద్రోహం అనేది చేసి, మిమ్మల్ని ఒక కోలుకోలేని దెబ్బ అనేది కొట్టేసి, మిమ్మల్ని ఒక సాక్రిఫైస్ అనేది చేసేసి త్యాగం చేస్తున్న త్యాగమూర్తిలాగా ఫీల్ అయిపోయి, నేను మీతోటి ఉండను, మీరు నాకు ఇష్టం లేదు, మీరు నన్ను ఇలా అంటున్నారు, అలా అంటున్నారు అని తనే మిమ్మల్ని వేగించినట్లుగా ఫీల్ అయిపోయారు. అసలు తను మిమ్మల్ని పట్టించుకోడు, మీకు లవ్వు, కేరు, ఎమోషన్, అసలు మీరు తిన్నారా ఉన్నారా అని పట్టించుకోరు. ఎలాంటి ఎఫర్ట్స్ కూడా మీ పర్సన్ మీ పైన పెట్టరు. అసలు తను ఏం చేసేది కూడా మీకు తెలియదు. మీరు తనని క్వశ్చన్ చేసిల్లు అనుకోండి, అసలు నువ్వు నా లైఫ్లోనే ఉండొద్దు, నన్ను నువ్వు క్వశ్చన్ చేస్తావా, అసలు నువ్వెవరు, అసలు మీదే డివైన్ బంధము. కానీ తను మిమ్మల్ని ఒక కార్మికలాగా ఫీల్ అయిపోయి నువ్వు నా నుండి వెళ్ళిపోవాలి, ఉంటావా నా లైఫ్లో, ఉండొద్దు అనేలాగా స్ట్రాటజీస్ ప్లే చేస్తూ మిమ్మల్ని అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా లేదా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేసేసి విపరీతమైన టార్చర్ అయితే మీ పర్సన్ అయితే పెట్టారు. తన ఆ బాధ అనేది తట్టుకోలేక మీరు మీకు ఇష్టం లేకున్నా మీరు అంటే మీరు అంత టార్చర్ అనేది పెట్టేసినా కానీ మీరు మీ పర్సన్ తోటి ఉండడానికి ట్రై చేసిన ఎనర్జీస్ కూడా కనబడుతూ ఉన్నాయండి. కానీ అలా కూడా మిమ్మల్ని అసలు మీలాగా మిమ్మల్ని ఉండనివ్వలేదండి మీ పర్సన్ అయితే. ఉండనివ్వకుండా మీరు ఏ తప్పు చేయకున్నా మీరేదో తప్పు చేసినామనేలాగా ఇతరుల ముందు చూపెట్టడం, ఇలా అంటారా అలా అంటారా అంటే తనకు ఫేవరబుల్గా మాట్లాడే పర్సన్స్ తోటి వాళ్ళ ముందు తీసుకొచ్చేసి మిమ్మల్ని నెగిటివ్గా చేసి చూపెట్టడం. అసలు మీరు ఏ తప్పు చేయలేదు, మీకు మీ వర్క్ కూడా మీరు చేసుకుంటూ మీ లైఫ్ మీరు గడిపే పర్సన్స్. కానీ మిమ్మల్ని తీసుకుపోయి వాళ్ళ మధ్యలోకి మీ జీవితాన్ని పెట్టేసి మిమ్మల్ని అయితే అమ్మేసిండు మీ పర్సను. కానీ తను ఎలా ప్రవర్తిస్తాడంటే నాకే అన్యాయం జరిగింది, నా వల్ల నన్నే లాస్ చేసేసారు అనేలాగా చెప్తారన్నమాట. తనది ఒక సింగిల్ ఎంపీ ఖర్చు కాదు, తనకు ఫిజికల్ లాస్ లేదు, మెంటల్ లాస్ లేదు, ఎలాంటి నష్టం అనేది జరగలేదు మీ వల్ల తనకి. మీకు తన వల్ల ఫిజికల్గా, మెంటల్గా డిప్రెషను, డబ్బు లాసు, అన్ని విధాలుగా టోటల్గా మిమ్మల్ని అయితే ఎలా అంటే ఇక డెత్కి ఎడ్జ్ వరకు తీసుకుపోయారండి. కానీ నాకే అన్యాయం జరిగింది, నాకే అన్యాయం జరిగింది అని మీ పర్సన్ అయితే ఇతరుల దగ్గర చెప్పడం. అంటే వారు కూడా ఎలాంటి వారంటే మీ పర్సన్కున్న వాళ్ళకి ఒక ఫిజికల్ రిలేషన్ అయినా ఉండాలి, డబ్బు డీలింగ్స్ అయినా ఉండాలి. అలాంటి పర్సన్స్నే తీసుకొస్తాడండి తను, వేరే వాళ్ళని తీసుకురాడు. ఎందుకంటే వేరే వాళ్ళు మొహం మీదనే చెప్పేస్తారు నువ్వు ఇది చేసేది కరెక్ట్ కాదని. ఎందుకనంటే వాళ్ళకు ఫ్యామిలీస్ ఉంటాయి కదా. కరెక్ట్ మాట్లాడే పర్సన్స్ తోటి మీ పర్సన్ మాట్లాడడు, మొహం ఎత్తి కూడా చూడడు, వాళ్ళకు కరెక్ట్గా నిల్చొని సమాధానం చెప్పరు. నీకెందుకు అని వాళ్ళనే రివర్స్లో క్వశ్చన్ వేస్తారు. వీళ్ళు ఇలాంటి క్రాస్ క్వశ్చన్స్ చేసే పర్సన్స్ కాబట్టి వాళ్ళు పట్టించుకోరు. ఎందుకనంటే మనకెందుకు వీళ్ళ లాంటి వాళ్ళతోటి, మన లేక ఏం టైం, మన జీవితం మనకు లేదా, మన లైఫ్ మనకు లేదా. అదేంటిది వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే బురదల రౌతిస్తే మన పైననే పడుతుంది. ఇలాంటి క్వశ్చన్ చేసేసి ఇట్లాంటి వ్యక్తుల పైన మనం ఎందుకు ఇన్సల్ట్ కావడం, అవసరం లేదు. మన లైఫ్ మనకు లేవా, చెప్తే విననన్నా వినాలి, లేకపోతే చెడిపోతే చూడనన్నా చూడాలి అనుకునే వాళ్ళతోటి మీ పర్సన్ మూవ్ కాడు. మంచి వాళ్ళతోటి, తనలాంటి ఒక డెవిలిష్ నేచరు, చెడ్డ మనసుతో ఉన్న పర్సన్స్ తోటి మీ పర్సన్ మూవ్ ఆన్ అవడం అనేది జరుగుతుంది. వాళ్ళని తీసుకొచ్చి తనకు సపోర్ట్గా మీరు ఉండండి, ఇగో నాది ఇది కష్టం అని చెప్తాడు. అసలు తనకు కష్టమే ఉండదు. మరి వాళ్ళు వాళ్ళ పర్సన్స్ తోటి వాళ్ళు బాగానే ఉంటారు కదా, మీరు కూడా అలాంటి లైఫే కోరుకునే ఉంటారు. కానీ నాకే అన్ని అంటే మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలి. అక్కడ తను ఎందుకు మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలి? తనకు ఒక రంభ, ఊర్వశి, అప్సర, లేకపోతే ఒక యువరాజు, సామ్రాటు అనేవాళ్ళు దొరికారు కాబట్టి మీరు వారి లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడానికి మీకైతే హార్ట్ బ్రేక్ చేసి చూపెట్టి డిప్రెషన్ స్టేట్ అనేది చూపెట్టి ఏం చేస్తే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారని చేసేసి మీరు తన నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగానైతే మీ పర్సన్ చేశారు.
ఇప్పుడైతే మీ పర్సన్ యొక్క కండిషన్ ఎలా ఉందంటే రెండింటికి చెడ్డ రేవడిలాగా ఉందన్నమాట. అంటే ఆ అవ్వ దక్కలేదు, బువ్వ దక్కలేదు అనే పరిస్థితి అయితే ఉంది. అలా ఉండడం వల్ల మళ్ళీ నా లైఫ్ నేను థర్డ్ పార్టీకి ట్విస్ట్ ఇస్తా అంటున్నారు. ఎందుకు అని అంటే తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అయితే తను ఇవ్వలేదు. ఎందుకు అంటే తనకు మల్టీ రిలేషన్స్, టాక్సిక్ పీపుల్, తన లైఫ్ తాను ఉంది. మీరు మీకు కనుక ఒకవేళ ఆ థర్డ్ పార్టీ కనుక తెలిసినట్లయితే, మీరు ఆ థర్డ్ పార్టీకి తెలిసినట్టయితే, ఆ థర్డ్ పార్టీకి మీరంటే, మీరు థర్డ్ పార్టీ కంటే ఏదో ఒక దాంట్లో క్వాలిటీలో మీకైతే బెటర్ క్వాలిటీ ఉండి ఉంటుంది. తను మీ పైన ఒక ఈర్ష అనేది పెట్టేసుకొని మిమ్మల్ని మీ తన వాళ్ళు మీ పైన మీ పర్సన్ వాళ్ళు చేయాలనుకున్న కృత్యాలన్నీ మీ పర్సన్ తోటి మీ పైన చేయించడం, అలా అయితే చేపించారు. ఇప్పుడు వారి విన్యాసాలు కూడా ఇద్దరి మధ్యలో కూడా ఈగో క్లాషెస్, ఒకరికొకరు ఎలా అంటే పడడం లేదు. ఇలా అయితే క్వశ్చన్ చేసుకుంటున్నారు. నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వు నాకు హార్ట్ బ్రేక్ చేయలేదంటే నీ వల్ల నేను లైఫ్ కోల్పోయానంటే నీ వల్ల నేను కోల్పోవాలా, నువ్వే కదా నా లైఫ్లోకి వచ్చిందని థర్డ్ పార్టీ వారు అంటున్నారు. అలా అనడం వల్ల మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ఇద్దరి మధ్యలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేక వాళ్ళకి ఇద్దరికి కూడా అంటే నేను నీకు ట్విస్ట్ ఇస్తానే థర్డ్ పార్టీ అంటుంది, నేనే నీకు ట్విస్ట్ ఇస్తా అని మీ పర్సన్ అంటూ ఉన్నారు. అలా అయితే వారి ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీ పర్సన్కి కూడా ప్రజెంట్ థర్డ్ పార్టీ దగ్గర ఇలాంటి భారమైన లైఫ్ సిచ్యువేషన్ అయితే ఉంది. చాలా భారంగా దిగులుగా జీవితం అయితే గడుపుతూ ఉన్నారు. ఏం చేస్తే నా పొజిషన్ బెటర్ పొజిషన్లో ఉంటుంది, నేను ఒక అథారిటీ ఫిగర్ని, నేను ఈగోయిస్టిక్ పర్సన్ని, నాకు చాలా పొగరు గర్వం ఉంటుంది. ఇప్పుడు నా పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో తెలియదు, తను ఏం చేస్తుందో తెలియదు, ఎలాగుందో తెలియదు. నాకు గతంలో లాగా ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు కరెక్ట్గా ఇవ్వడం లేదు. నాకంటే బెటర్గానే ఉండి ఉంటుంది, అందుకే నన్ను పట్టించుకోవడం లేదు అని కూడా అనుకుంటూ ఉన్నారు. మీరేమో గతంలో మీ పర్సన్ రిజెక్ట్ చేస్తే మీరైతే చచ్చిపోయేవారండి. అంటే ఇక మీకు లైఫే లేదనుకునే పర్సన్ అనమాట మీరు. అంటే తను తప్ప తనే లోకము, తనే ప్రపంచం అలా ఉండేవారు. అసలు మీరేం చేస్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, నేను లేకుండా ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతుంది, తన లైఫ్లో కూడా ఎవరైనా అదర్ థర్డ్ పార్టీ వారు ఉన్నారా, తన కూడా ఏదైనా రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయిందా, ఒకవేళ నేను ఈ హోల్డ్ సిచ్యువేషన్, ఈ స్ట్రక్డ్ పొజిషన్ అనేది టోటల్గా క్లోజ్ చేసేస్తే తను కూడా ఎవరినైనా చూజ్ చేసుకున్నారా, ఏంటి నా సిచ్యువేషను ఇలా ఉంది అని మీ పర్సన్ అయితే మీ గురించి ఇలా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. 24x7 మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తూ వారి ఆలోచనలు మీ చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నాయి. మీ నుంచి తనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళడం లేదు. మీరు కూడా తనని పట్టించుకోవడం లేదు గతంలో లాగా. మీరు ఫాస్ట్లో ఎలా ఉండేవారంటే మీ పర్సన్ కనుక మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తే అసలు ఇక మీరు బండడు రాళ్ళు కట్టుకొని బాయిల దూకేస్తా అనేలాంటి పర్సన్. అలాంటి వారు మీ పర్సన్ ఇగ్నోర్ చేసినా, మీ పర్సన్ను అసలు మిమ్మల్ని పట్టించుకోకపోయినా, మీ పైన కేర్ అనేది అంటే గతంలో కూడా మీకు ఎలా అంటే మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే తన దగ్గర ఉన్నప్పుడే కేర్ చూపెట్టలేదు నాకు, నన్ను ఆల్రెడీ లీవ్ చేసేసారు, నేనెందుకు నా లైఫ్ ఏదో నేను చూసుకొని గడిపేస్తే సరిపోదా అనేలాగా మీరు ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. నాలాగనే అంటే మీరు కూడా తనలాగా ఏదైనా రిలేషన్షిప్లోకి వెళ్ళి మెయింటైన్ చేస్తే తన పొజిషన్ ఏంటి అంటే ఇప్పుడు మీ పర్సన్కి ఎలా అంటే అక్కడ ఏదైనా ఇప్పుడు తను చూజ్ చేసుకున్న పర్సన్స్ నుంచి హార్ట్ బ్రేక్స్ అంటే తను ఎలా అంటే ఇట్లా బేరీజ్ వేసుకునే పర్సన్ అనమాట. ఎటు బెటర్గా ఉంటే అటు. ఒకవేళ మీకంటే థర్డ్ పార్టీ హై పొజిషన్లో ఉందనుకోండి, మీ పర్సన్ అటే ఉంటారు. ఒకవేళ మీరు డౌన్ ఉంటే మిమ్మల్ని అసలు మీ మొహం కూడా చూడరు. ఒకవేళ థర్డ్ పార్టీ డౌన్ అయ్యి ఇప్పుడు తనకు అదర్ మల్టీ రిలేషన్స్ ఉన్నాయి, అసలు మీ పర్సన్ పట్టించుకోవడం లేదు. తను ఎలా అంటే తను కాలర్ ఎగిరేయడానికి మీరు ఒకళ్ళు అంటూ ఉండాలి కదా, నువ్వే ఉన్నావా నాకు మా పర్సన్ లేరా అని కాలర్ ఎగిరేయడానికి మీరు ఉన్నారు. అలాంటి పర్సన్ కాబట్టి ఇప్పుడు తను ఏం చేయాలి, ఏం చేస్తే నా సిచ్యువేషన్ బెటర్ అవుతుంది అని థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తనకి ఇలా భారంగా కూడా ఉంది, ఇలా జంక్షన్లో ఉండి ఆలోచిస్తున్నారు. ఇటా అటా అనేలాగా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ వల్ల మీరైతే చాలా లైఫ్ అనేది కోల్పోయి ఎన్నో ఇబ్బందులు పడి మీకు నమ్మక ద్రోహం, ఏ మనిషిని చూసినా కూడా మీరైతే నమ్మడం లేదు. అంటే మీకు అసలు జీవితం అంటే ఏంటిది, ప్రపంచం అంటే ఏమిటి, ఏది కూడా తెలియదు. అలాంటి పర్సన్స్కి మీ పర్సను జీవితము ఇలా ఉంటుంది, మనుషులు ఇలా ఉంటారు, వాళ్ళ ప్రవర్తన ఇలా ఉంటుంది అని మీ పర్సనే మీకు పరిచయం చేశారండి. అది మీ పర్సన్ చేసిన హార్ట్ బ్రేక్కి మీరు ఎవరిని కూడా నమ్మడం లేదు. మీ లైఫ్లో మీరు ఇండిపెండెంట్గా ఉంటున్నారు, తను మాత్రం థర్డ్ పార్టీ పైన డిపెండ్ అయి ఉన్నారు. వారు కూడా మీ పర్సన్కు త్వరలో హార్ట్ బ్రేక్ అనేది చేసి చూపెట్టబోతూ ఉన్నారు. ఏ రిలేషన్ అయినా పర్మనెంట్గా ఉండదు కదా. ఎందుకు అనంటే సొంత బ్లడ్ వాళ్ళు కూడా ఆస్తుల దగ్గర తగులు పెట్టేసుకొని కొట్లాడుకోవడం చేసుకోవడం ఇలాంటివి కనబడుతూ ఉంటుంది. అలాంటిది వారి బంధం మాత్రం ఎలా ఉంటుంది, ఉండదు కదా. అలాంటి సిచ్యువేషన్లో వారి మధ్యలో కూడా ఈగో క్లాషెస్ అనేది రావడం, వారు కూడా గొడవ పెట్టేసుకొని తిట్టేసుకొని ఇలా చేయడం అయితే కనబడుతూ ఉన్నాయండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం ఉంది. నువ్వు ట్విస్ట్ ఇస్తా అంటూ ఉన్నారు థర్డ్ పార్టీకి. అంటే మీరు ఇప్పుడు నాకు తెలిసి అయితే మీరు కొంచెం బెటర్గా మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకొని మీ లైఫ్లో మీరు ఇండిపెండెంట్గా ఉండి ఉంటారు. అందువల్ల మీ పర్సన్ మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కాకపోవడం వల్ల మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని మిమ్మల్ని సోషల్ మీడియాలో సెర్చ్ చేయడం, అంటే మీరు ఆన్లైన్లోనికి ఆఫ్లైన్లోనికి ఎప్పుడు వస్తూ ఉన్నారు, మీ జీవితంలో ఏం జరుగుతుంది అని సెర్చ్ చేయడం ఇలా అయితే చేస్తూ ఉన్నారు. మీలాగా ఎవరైనా కనబడినా కానీ మా పర్సనేనా అని వాళ్ళని తీక్షణంగా చూడడం, ఏదైనా మూవీ సాంగ్స్ ఇట్లా వస్తూ ఉంటే తననే మిమ్మల్ని ఇమాజిన్ చేసుకోవడం, మీకు ఇష్టమైన సాంగ్స్ ఇది మా పర్సన్కి ఇష్టం అని అలాంటి సాంగ్స్ వినడం, కొన్ని సందర్భాలల్లో మీరైతే మీ పర్సన్కి గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అంటే మీరు తనతోటి కొద్ది రోజులు ట్రావెల్ అనేది చేశారు. చేయడం వల్ల మీలో కూడా తనకి ఆల్మోస్ట్ మీరు టోటల్గా జెన్యున్ పర్సను, మీలో అన్ని గుడ్ క్వాలిటీసే ఉండుంటవి. కానీ తనకి నచ్చకపోవడం వల్ల, అంటే తనకు ఎలా అంటే అది తనది తినమరిగిన నాలిక కదా, టేస్టులు చూసే నాలిక కాబట్టి తను వారిని చూజ్ చేసుకొని వెళ్ళారు కదా. మీరు తనలాగా కాదు కాబట్టి ఆ సంగతి మీ పర్సన్ కూడా తెలుసు కాబట్టి మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు కూడా ఒకరినొకరు మోసం అనేది చేసుకుంటూ ఉన్నారు. మీకు కూడా మీ పర్సన్ అయితే జస్టిస్ అనేది నేను చేస్తాను, అంటే తనకు తాను న్యాయం చేసుకొని మీకు కూడా న్యాయం చేస్తాను అని అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ అయితే గతంలో మాదిరిగా లేరు, హీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా తనకు మీరు వెతకకుండా దొరికిన వస్తువు కాబట్టి మీరు తనకి చాలా చీప్గా కనబడి ఉంటారు. అంటే చవకగా దొరికింది ఏదైనా తేలికగా కనబడుతుంది కదా, తేలిగ్గా దొరికింది చాలా చౌకగా కనబడుతుంది అనమాట. అలాంటి వారు మిమ్మల్ని అలా ట్రీట్ చేశారు మీరు తన దృష్టిలో. కానీ మీరే 24 క్యారెట్స్ గోల్డు, అది అలాంటి పర్సన్ మీరు. కానీ మీ వాల్యూ, మీ ఒక విలువలు లేని పర్సన్స్ తోటి ఫ్రెండ్షిప్ అనేది చేసేసుకొని అదే ఒక లోకము, డబ్బు ఉంటే ఏదైనా వస్తుంది అని మీ పర్సన్ అయితే ఫీల్ అయ్యారు. మీకు కనుక చిల్డ్రన్స్ కనుక ఉండి ఉంటే మీ పర్సన్ ఆ చిల్డ్రన్స్ని కూడా అడ్డు పెట్టుకొని మైండ్ గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నారు. అంటే మీకు ఎట్లా బంధం అనేది ఉంటుంది, కానీ ప్రతిదానికి ఆ కిడ్స్ని మీకు ఒక ఎరలాగా వేసేసి, అంటే మిమ్మల్ని ఒక బ్లాక్మెయిల్ లాగా, పిల్లలు లేరా, నేనేం చేశాను, పిల్లలము అంటే తను ఆల్రెడీ టోటల్గా తప్పు చేశారండి. కానీ తన తప్పు అనేది కప్పిపుచ్చుకోవడానికి ఏమైనా అంటే పిల్లల పేరు అనేది చెప్పేసి అడ్డు, తనకు తాను రక్షణ కవచం. అంటే మీరు ఇప్పుడు మీ పర్సన్ని ఏదైనా మీ నుంచి ఏదైనా హాని అనేది జరుగుతుంది అని అంటే వాళ్ళని అడ్డు పెట్టుకోవడానికి కూడా మీ పర్సన్ అయితే వారిపైన ఏదో లవ్ కేర్ ఎమోషన్ చూపిస్తున్నలాగా డ్రామా నటించి అసలు మీరు ఆ చిల్డ్రన్స్ని కానీ తనని కానీ పట్టించుకోవడం లేదు అనేలాగూ క్రియేట్ చేసే పర్సన్స్ కూడా ఉన్నారండి. వారు చీటింగ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే ప్రేమ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అంతగానో హింస పెట్టేసి అలా చెయ్యరు కదా. మీరు లేనిది ఆ కిడ్స్ కూడా రారు కదా అండి. కిడ్స్ వచ్చారు అని అంటే మీకు వారికి బంధం అనేది ఉంటేనే వాళ్ళు వచ్చారు మీకు. కానీ మిమ్మల్ని ఇలా చేసేసి వాళ్ళని అడ్డు పెట్టుకొని చేసే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారండి. ఇప్పుడు తనకు తాను న్యాయం చేసుకొని మీకు కూడా న్యాయం చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా రావాలి మీ దగ్గరికి అని అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఇప్పుడు తన దృష్టిలో నెగిటివ్ అయితే అయిపోతూ ఉన్నారు. వారికి ఎందుకు వస్తున్నాయంటే ఆ థర్డ్ పార్టీకి అదర్ మల్టీ రిలేషన్స్, తనకు తన వ్యక్తిగత జీవితం అనేది ఉంటుంది కదా. తను 24/7 మీ పర్సన్ తోటి ఉండలేదు, ఒక ప్రైవసీ టైంలో తప్ప. అది కూడా ఎవరైనా వారిని అబ్జర్వ్ చేస్తున్నారా, ఏం చేస్తున్నారు అనేది ఒక నీచమైన లైఫ్ అయితే అది గడుపుతూ ఉన్నారు. అలాంటి లైఫ్ అనేది లీడ్ చేయడం వల్ల మీ బంధాన్ని కాలదన్నుకొని వెళ్ళినందుకు నాకైతే ఇలాంటి స్థితిలో నేనైతే ఉన్నాను, చాలా కష్టపడుతూ ఉన్నానని కూడా అంటూ ఉన్నారు. ఇప్పుడు తన కష్టానికి వాల్యూ, తనకి ఎవ్వరు కూడా మీ పర్సన్కి సొసైటీలో వాల్యూ అనేది ఇవ్వడం లేదు. ఎందుకు అంటే తాను ఇలా ఎవ్వరు కూడా చేయరు కదా, పరిసర ప్రాంతాల్లో ఉన్నారు కూడా ఎవ్వరు కూడా మీ పర్సన్ లాగా చేసి ఉండరు. ఎందుకంటే బంధానికి విలువలు అనేటివి మనమే ఇంటి లోపల నుంచి నేర్చుకుంటాము. కానీ అలా చేయడం ఇది స్ట్రాటజీ లెక్క, స్టేటస్ లెక్క ఫీల్ అవుతూ ఉన్నారు మీ పర్సన్. కానీ అది కాదు కదా, ఒక మనిషిని ఇంత బాధ పెట్టి హింసకు గురి చేయడం అది కాదు కదా. తప్పు ఉంటే అది ఈక్వల్గానన్నా ఉంటుంది, లేకపోతే ఒకరి ఎక్కువ తక్కువనన్నా ఉంటుంది. కానీ తప్పు నీది కాదు నాది కాదు అనేసి హోల్లో సిచ్యువేషన్ అనేది పెట్టేసి ప్రతిదానికి తనను తాను కాపాడుకోవడానికి మిమ్మల్ని అదేంటి నిందితులుగా చేసి చూపెట్టడము, తనే బాధితుడిని ఎక్స్పోజ్ చేసుకోవడం, ఇలాంటివి ట్రిక్స్ అన్ని అయితే మీ పర్సన్ అయితే ప్లే చేశారండి. వారికి చాలా థర్డ్ పార్టీ వారికి కూడా చాలా బ్యాడ్ ఎఫైర్స్, వారైతే మంచి పర్సన్స్ కాదు. మీ పర్సన్కు ఉన్న పిచ్చి వల్ల వాళ్ళు వారికి ఎమోషనల్గా బూస్టప్ అనేది వేసేసి వారి వైపు లాక్కోవడం ఇలా అయితే చేసేసారండి. ఇప్పుడు వారి మధ్యలో కూడా ఈగో క్లాషెస్ అనేటివి రావడం అయితే జరిగింది. రావడం వల్ల మళ్ళీ మీ పర్సను నేను ఆ థర్డ్ పార్టీకి కూడా ట్విస్ట్ ఇస్తా, నాకు వద్దు పర్సన్స్, మళ్ళీ నా పర్సనే నా లైఫ్లోకి రావాలి. ఎందుకంటే మీ వల్ల తనకి ఎలాంటి హాని అనేది లేదు, ఆ థర్డ్ పర్సన్స్ వల్ల ఉంది. తనకు హాని ఉండేవారితోటి మీ పర్సన్ స్పెండ్ చేయరు, తనకి ఎక్కడైతే హాని లేదో అక్కడే ఉంటారు. అది మళ్ళీ ఎంజాయ్ చేసుకుంటూ తను ఎంజాయ్ చేసుకుంటూ నేను కష్టపడుతున్నా అంటారు. అలా ఎక్స్పోజ్ చేసే పర్సన్ అన్నమాట. కావడం వల్ల థర్డ్ పార్టీకి నేను ట్విస్ట్ ఇస్తా, తనకు తాను న్యాయం చేసుకొని మీకు కూడా న్యాయం చేస్తాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఈ రీడింగ్ అయితే కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మీన రాశి వారికి, మిథున రాశి వారికి, తులారాశి వారికి, కుంభరాశి వారికి, వృషభ రాశి వారికి, కన్యా రాశి వారికి, మకర రాశి వారికి, మేషరాశి వారికి, సింహరాశి వారికి, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. లెటర్ వైజ్గా కూడా నేను తీస్తాను. జీ లెటర్ అండి, D letter, F letter, P letter, X letter, S letter, O letter, R letter, Z letter, Q letter, K letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. థర్డ్ పార్టీకి అయితే నేను ట్విస్ట్ ఇస్తా అని అంటూ ఉన్నారు. ఇంకా ఒరాకిల్ కార్డ్స్లో వారి ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి.
You make me smile అంటున్నారు. మీరు నవ్వితే చాలా బాగా ఉంటారని మీ పర్సన్ యొక్క ఫీలింగు. మీ నవ్వు చాలా బాగుంటుందని కూడా మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. మీరంటే తనకి చాలా ఇష్టం అండి. అంటే ఇష్టం అనేది ఉంది, కానీ తను వాళ్ళ ఆఫర్స్ని మీ దగ్గర అవన్నీ లేవు అని ఒక వాళ్ళు ఎలా చేశారంటే ఒక మాయలాగా చేశారు. అది మీ పర్సన్ వల్లనే వాళ్ళు చేశారు. అంటే తన ఇన్వాల్వ్మెంట్ లేనిది థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్ లైఫ్లోకి రారు. మీ పర్సన్ వాళ్ళకి వాల్యూ ఇయ్యంది వాళ్ళు కూడా మీ పర్సన్ పైన అంత అథారిటీ అయితే చెలాయించలేరు. మీ పర్సన్ ఎలాంటి అథారిటీ ఫిగరో ఆ థర్డ్ పార్టీ వారు కూడా. అంటే తను విలువ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకపోవడం, ఇవ్వకూడని వాళ్ళకి ఇవ్వడం వల్ల మీకైతే ఇలాంటి no contact, long distance situation, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇదైతే ఏర్పడింది. ఇప్పుడు వారికి కూడా మీ పర్సన్ అయితే ట్విస్ట్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఇదైతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక టైం పాస్ ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి.